నా పేరు Rama Koteswar Rao. నేను రెండు వేల మూడు నుంచి రెండు వేల మూడు నుంచి ధ్యానం నేర్చుకుని ధ్యాన ప్రచారం చేస్తున్నాము. అప్పట్లో మచిలీపట్నంలో జాబ్ చేసేవాడిని. అక్కడి నుంచి మరి ట్రాన్స్ఫర్ అయ్యి గుడివాడ వెళ్ళి గుడివాడలో పిరమిడ్ నిర్మాణంలో భాగస్వాములు అయ్యాము. అయిన తర్వాత అక్కడే రెండు వేల పద్నాలుగులో నేను రిటైర్డ్ అయ్యాను. రిటైర్డ్ అయిన సందర్భంలో పత్రిజీ గారిని కలిసి గుడివాడలో ఇల్లు కట్టుకుంటున్నానంటే, మీరు గుడివాడలో ఉండొద్దు, రేపల్లె వెళ్ళిపోండి, రేపల్లె వెళ్ళి ఆ చుట్టుపక్కల ధ్యాన ప్రచారం చేయండి అని మమ్మల్ని ఇక్కడికి పంపించారు. మరి రేపల్లెలో ప్రస్తుతం ధ్యాన ప్రచార కార్యక్రమాలు చేస్తున్నాము. తర్వాత పత్రిజీ గారితో చాలా అనుభవాలు ఉన్నాయి, అవన్నీ తర్వాత విశ్లేషణగా చెప్తాం అనుకుంటున్నాను. ఆ మచిలీపట్నంలో జాబ్ చేస్తున్నప్పుడు పత్రిజీ గారి ప్రోగ్రాం ఇచ్చారు. మరి గొడుగుపేటలో ఉండేవాళ్ళం అప్పట్లో. మరి సారు వస్తున్నారని చెప్పేసి నేను డ్యూటీకి వెళ్ళి డ్యూటీ దిగి వచ్చి సాయంత్రం ఆరు గంటలకి సారు వస్తారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాము. ఆ క్రమంలో సార్ వచ్చిన తర్వాత ఇన్వైట్ చేసి సారు క్లాసులో ఆయనకి మరి నేను చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాను అప్పటికే, ఆయన డ్యూటీకి వెళ్ళొచ్చి. ఆ సందర్భంలో మరి సార్తో వచ్చి కరచాలనం చేసి షర్ట్ క్యా షర్ట్ హ్యా షేక్ హ్యాండ్ తీసుకున్న తర్వాత నా ఒంట్లో ఉన్నటువంటి చాలా ఉత్తేజం కలిగి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అది సార్తో నా అనుభవం. పాపకి మ్యారేజ్ చేశాము. మరి సార్ అన్నారు, మరి బెంగళూరు తీసుకెళ్ళి బెంగళూరు పిరమిడ్ వ్యాలీలో పౌర్ణమి ధ్యానంలో మూడు వేల మంది ధ్యానుల మధ్య మరి మా పాపకి వివాహం జరిపించారు. మరి రెండు వేల మూడు నుంచి కూడాను మేము శాకాహారులుగా మారి శాకాహారం గురించి మరి ప్రచారం చేస్తున్నాము. పిరమిడ్ ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.